నమస్తే, అందరు ఎట్లున్నారు? అందరు మంచిగా ఉన్నారా? ఈరోజు స్పెషల్ ఏంటంటే బెండకాయ విత్ పెరుగు అన్నమాట. చాలా రోజుల నుంచి అనుకుంటున్నా ఇట్లా ఈ కర్రీ వండుదాం అనేసి, చాలా చూసిన వీడియోలు. అయితే బెండకాయలు అన్నీ ఒక పావు కిలో అన్ని బెండకాయలు తీసుకొని కట్ చేసి పెట్టుకున్నా. ఒక నాలుగు, ఒక పెద్ద పెద్దవి ఒక 2 టమాటాలు, ఒక ఉల్లిగడ్డ, పచ్చిమిరపకాయలు, కలిమాకు ఇవైతే కట్ చేసి పెట్టుకున్నా. ఒక ప్యాన్లో నూనె పోసేసుకొని బెండకాయలు మంచిగా పచ్చివాసన పోయేదాకా నూనెలో మంచిగా ఫ్రై చేసుకున్నాను అనమాట. ఫ్రై చేసుకున్న అదే కడాయిలో, అదే ప్యాన్లో కొంచెం జీలకర్ర, కొంచెం ఆవాలు వేసేసుకోవాలన్నమాట. వేసుకున్న తర్వాత కట్ చేసుకున్న ఉల్లిగడ్డలు ఏవైతే ఉన్నాయో అవి వేసేసుకోవాలి. మంచిగా ఉల్లిగడ్డ బ్రౌన్ కలర్ రావాలన్నమాట. మీకు తెలుసు కదా, ఉల్లిగడ్డ బ్రౌన్ కలర్ వస్తేనే మంచిగా ఉంటుంది. లేదా ఉల్లిగడ్డ బ్రౌన్ కలర్ రాలేదు, ఉడకలేదు అనుకోండి, మనం తింటుంటే ఇట్లా తగులుతుంటుంది, ఇట్లా పైన తేలుతుంటుంది ఉల్లిగడ్డ. నేను చాలాసార్లు గమనించిన. అందుకే ఉల్లిగడ్డ మంచిగా బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేయించుకోవాలన్నమాట. కలుపుకోవాలి, మంచిగా మగ్గనివ్వాలి ఉల్లిగడ్డ, అప్పుడే కూర అనేది టేస్ట్ వస్తుంది. చాలామంది ఉల్లిగడ్డను ఉడకనియ్యరు, దబ దబ చేసేస్తూ ఉంటారు. కానీ అట్లా కూరలు టేస్ట్ అనిపించవు నాకు. ఉల్లిగడ్డలు మంచిగా మగ్గిన తర్వాత కొంచెం పసుపు, కారము వేసేసుకోవాలి. నేను ఇలా అల్లం ఎల్లిగడ్డ అయితే వేస్తలేను. నేను నాన్ వెజ్లో బగారన్నంలో ఇంట్లోనే వేస్తాను అల్లం ఎల్లిగడ్డ, వేరే దాంట్లో అయితే వేయను. ఆప్షనల్ ఉంటే కొంచెం ఎల్లిపాయలు దంచేసేస్తాను అనమాట వేయాలనిపిస్తే. ఈ ఉప్పు, కారం, పసుపు ఇవన్నీ వేసేసుకొని మంచిగా కలిపేసుకోవాలన్నమాట. పచ్చివాసన పోయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు, కలమాకు, టమాటాలు ఇవైతే ఏవైతున్నాయో మంచిగా వేసేసేయాలన్నమాట. వేసిన తర్వాత మంచిగా మగ్గనివ్వాలి ఇవన్నీ. టమాటాలో వాటర్ ఉంటుంది ఆల్రెడీ, వాటర్ వేయాల్సిన అవసరం లేదు, మంచిగా మగ్గుతుంది. అంతలోపు ఒక కప్పు పెరుగు తీసుకొని అందులో కొంచెం సాంబార్ మసాలా, కొంచెం ధనియా పౌడరు, లైట్గా గరం మసాలా ఇవన్నీ అయితే వేసుకున్నాను అనమాట. కొంచెం బేసను, పెరుగు పగిలిపోకుండా కొంచెం బేసన్ అయితే వేసిన అనమాట. వేసేసి టమాటా ఏదైతే ఉడికిపోయిన తర్వాత ఆయిల్ అంతా పైకి వస్తుంది. వచ్చిన తర్వాత మనము కలిపి పెట్టుకున్న పెరుగు వేసేసేయాలన్నమాట. వేసిన తర్వాత ఆ పెరుగు ఒక 2-3 పొంగులు వచ్చి మంచిగా ఉడికిన తర్వాత బెండకాయలు కూడా వేసేసేయాలి. బెండకాయలు ఆల్రెడీ మనము నూనెలో ఫ్రై చేసి పెట్టుకున్నాము. కొంతమంది డైరెక్ట్ డ్రై రోస్ట్ కూడా చేస్తారు, కానీ నూనెలో వేయించి పెట్టుకుంటే మాత్రం కొంచెం టేస్ట్ అనిపిస్తుంది అన్నమాట.
ఇట్లా ఉడుకుతున్నాయి అన్నమాట. ఇక అంతలోపు పూజ సామాను ఏమంటారు దీపాలు అవన్నీ కడిగి పెట్టేసుకుంటున్నా దీపం ముట్టిద్దామనేసి. ఇవాళ సాటర్డే కదా, సాటర్డే ఏదో ఒక వెరైటీ చేయాలనిపిస్తుంది అనమాట నాకు. లైక్ టమాటా మసాలా, పన్నీర్ మసాలా, ఇట్లా ఏదో ఒకటి వెరైటీ చేస్తే మంచిగా అనిపిస్తుంది అనమాట. సండే ఇట్లా నాన్ వెజ్ అవి ఇవి ఉంటాయి కాబట్టి ఇక సండే కంపల్సరీ నాన్ వెజ్ ఉంటుంది. సాటర్డే ఫ్రైడే కంపల్సరీ పూజ అయితే అన్ని దీపాలు అవన్నీ తోమేసుకొని దీపం అయితే ముట్టించుకుంటాను అనమాట. అంతలోపు కూర అయితే అయిపోయింది. దీనికి కొంచెం ధనియా పౌడర్, కొంచెం ఏమంటారు మార్వాడి మేతి వేసి దింపేసేయాలి. దింపిన తర్వాత కొన్ని ఫ్రైమ్స్ అయితే వేసుకున్నాను నేను బయటలో వేసుకొని మస్తు అయితే ఆకలి అవుతుంది. కూర సరిపోతుందో లేదో అని నేను అనుకుంటున్నా. ఫ్రైమ్స్ కనిపిస్తలేవు, అందుకే మీకు వీడియో డబల్ డబల్ చూపించాల్సి వస్తుంది. వైట్ ఉన్నాయి కదా ఫ్రైమ్స్ కూడా, అందుకే ఇట్లా ఇట్లా తిప్పి చూపిస్తున్నా, అందుకే ఇప్పుడు కనిపిస్తున్నాయి ఫ్రైమ్స్. కానీ కూర మాత్రం చాలా చాలా టేస్ట్ అయింది. మీరు కూడా ట్రై చేయండి. కానీ ఫస్ట్ టైం చేసినాను కానీ అంత టేస్ట్ రాలేదు. ఈసారి మాత్రం మస్తు ఏమంటారు మసాలా వంకాయ టైపు పెరుగు చారు ఉంటుంది కదా, పెరుగు చారు మనం ఏమంటారు బజ్జీల చారు చేసుకుంటాం కదా, ఆ టైప్లో అయింది. కానీ కాకపోతే అది లూజ్ ఉంటుంది, ఇది కొంచెం టైట్ ఉంటుంది. కానీ టేస్ట్ మాత్రం నిజంగా చాలా మంచిగా ఉంది. మీరు కూడా ట్రై చేస్తే ట్రై చేయండి. బెండకాయ విత్ పెరుగు చాలా అయితే మంచిగా అనిపించింది నాకైతే. ఎట్లయితుందో అనుకున్నా కానీ చాలా సూపర్ అయితే అయింది. దాని నెంబర్ ఇంకా కాంబినేషన్ ఫ్రైమ్స్ ఇవి బయటలో తింటుంటే మస్తు అనిపిస్తుంది అనమాట. ఉత్త బయటలో కూడా తినచ్చు, అంత బాగా మంచిగా ఉంది. కూర అయితే నెక్స్ట్ లెవెల్ అయిందబ్బా. మీరు కూడా ట్రై చేయండి. నేను తినేదే చూసుకుంటా కాకుండా మీరు కూడా ట్రై చేయండి. ఎక్కువ ఈ వ్యూస్ ఏం వస్తలేవు కానీ మళ్ళీ కూడా నా ప్రయత్నం నేను చేస్తున్నా. కూర అయితే సూపర్ అయింది, ఎక్దమ్ సూపర్ అయింది కూర. మీకు కూడా నచ్చితే వండుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం మనం దోస్తులం, ఒక చెట్టు మీద కోతులం. ఒకవేళ నచ్చితే షేర్ చేయండి వీడియో. మీరు ఎంకరేజ్ చేస్తే ఇంకా మంచి మంచి వీడియోలు అయితే చేస్తా. బాయ్.